అందరికీ నమస్తే. బంగారం ధర పెరుగుతుందా తగ్గుతుందా తెలుసుకునే ముందు అసలు బంగారం ధర ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది, బంగారం ధరపై ప్రభావితం చేసే అంశాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వస్తువు రేట్ అయినా పెరగాలన్నా తగ్గాలన్నా డిమాండ్ అండ్ సప్లైపై ఆధారపడి ఉంటుంది. బంగారం కూడా పెరగడం తగ్గడం అనేది డిమాండ్ అండ్ సప్లైపై ఆధారపడి ఉంటుంది. కానీ అన్ని వస్తువులు డిమాండ్ అండ్ సప్లైకి, బంగారంకి డిమాండ్ అండ్ సప్లైకి డిఫరెన్స్ ఉంటుంది. ముందుగా బంగారం ధర పెరగడానికి కారణాలు తెలుసుకుందాం. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు అంటే ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడు కరెన్సీ విలువ తగ్గుతుంది. దీంతో ప్రజలు తమ డబ్బు విలువను కాపాడుకోవడానికి సురక్షితమైన ఆస్తిగా భావించి బంగారం కొనుగోలుకు మొగ్గు చూపుతారు. ఫలితంగా డిమాండ్ పెరిగి ధర పెరుగుతుంది. ప్రపంచ ఆర్థిక మరియు రాజకీయ అనిశ్చితి, యుద్ధాలు, ఆర్థిక మాంద్యం, రాజకీయ సంక్షోభాలు లేదా మార్కెట్లలో అస్థిరత వంటి పరిస్థితుల్లో పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ల నుంచి పెట్టుబడులను ఉపసంహరించుకొని సురక్షితమైన మార్గమైన బంగారంలో పెట్టుబడి పెడతారు. ఇది డిమాండ్ను పెంచుతుంది. డాలర్ బలహీనపడడం. బంగారం ధర సాధారణంగా అంతర్జాతీయంగా డాలర్లలో నిర్ణయిస్తారు. డాలర్ విలువ తగ్గినప్పుడు ఇతర కరెన్సీల్లో ఉన్న కొనుగోలుదారులు బంగారం చౌకగా మారుతుంది. డిమాండ్ పెరిగి అమెరికన్ డాలర్ బలహీనపడడం. బంగారం ధరను సాధారణంగా అంతర్జాతీయంగా డాలర్లలో నిర్ణయిస్తారు. డాలర్ విలువ తగ్గినప్పుడు ఇతర కరెన్సీలకు ఉన్న కొనుగోలుదారులకు బంగారం చౌకగా మారుతుంది. డిమాండ్ పెరిగి ధర పెరుగుతుంది. తక్కువ వడ్డీ రేట్లు. కేంద్ర రిజర్వ్ బ్యాంకులు భారత్ మరియు యుఎస్ ఫెడ్ వంటివి వడ్డీ రేట్లను తగ్గించినప్పుడు పొదుపు పథకాలపై ఆదాయం తగ్గుతుంది. దీంతో పెట్టుబడిదారులు బంగారంపై ఆసక్తి చూపుతారు. బంగారం ధర తగ్గడానికి ముఖ్య కారణాలు: అమెరికన్ డాలర్ బలోపేతం. డాలర్ విలువ పెరిగినప్పుడు ఇతర కరెన్సీల కొనుగోలుదారులు బంగారం ఖరీదైనదిగా కొనుగోళ్లు తగ్గి డిమాండ్ పడిపోతుంది, ధర తగ్గుతుంది.
మారుతుంది.
వడ్డీ రేట్లు పెంచడం. వడ్డీ రేట్లు పెంచినప్పుడు బాండ్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి ఇతర పెట్టుబడులకు ఆకర్షణీయంగా మారుతాయి. పెట్టుబడిదారులు బంగారం నుంచి లాభాలు స్వీకరించి ఆ పెట్టుబడులను వైపు మల్లుతారు. దీంతో ధర తగ్గుతుంది. ఆర్థిక స్థిరత్వం. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక లేదా రాజకీయ స్థిరత్వం ఏర్పడినప్పుడు సురక్షిత పెట్టుబడి అవసరం తగ్గి బంగారం డిమాండ్ తగ్గుతుంది. తగ్గిన వినియోగం లేదా డిమాండ్. స్థానిక మార్కెట్లలో భౌతిక డిమాండ్ తగ్గినప్పుడు పెట్టుబడిదారులు లాభాల స్వీకరణ, ధరలు బాగా పెరిగి తర్వాత బంగారం పెట్టుబడిదారులు తమ తగ్గిన వినియోగం లేదా డిమాండ్. స్థానిక మార్కెట్లలో భౌతిక డిమాండ్ తగ్గినప్పుడు పెట్టుబడిదారులు లాభాల స్వీకరణ, ధరలు బాగా పెరిగి తర్వాత పెట్టుబడిదారులు తన బంగారాన్ని అమ్మేసి లాభాలు పొందడానికి ప్రయత్నించినప్పుడు ధర తగ్గుతుంది. బంగారం ధరపై ప్రభావితం చేసే ముఖ్య అంశాలు. బంగారం ధరపై ప్రధానంగా ప్రభావితం చేసే అంశాలు అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ విలువ, ఇన్ఫ్లేషన్, వడ్డీ రేట్లు, ప్రపంచ భౌగోళిక రాజకీయ సంఘటనలు, బంగారం డిమాండ్ మరియు సరఫరా, ప్రభుత్వ విధానాలు, పన్నులు వంటి పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. అంతర్జాతీయ పరిణామాలు అంటే యుద్ధాలు, ట్రేడ్ వార్ ప్రభావం వల్ల బంగారం బాగా పెరిగి వివిధ దేశాల రిజర్వ్ బ్యాంక్స్ ఈ బంగారాన్ని కొనుగోలు చేస్తుంటాయి. ఈ రిజర్వ్ బ్యాంక్స్ డాలర్కి ఆల్టర్నేటివ్గా బంగారాన్ని ఉపయోగిస్తాయి. రష్యా ఉక్రెయిన్ వార్ వల్ల దేశం చైనా రష్యా నుంచి తక్కువ రేట్కి క్రూడ్ ఆయిల్ కొంటున్నాయి. అమెరికా వీటికి వ్యతిరేకంగా శాంక్షన్స్ వేస్తుంది. చైనా, భారతదేశాలు అమెరికా డాలర్పై డిపెండెన్స్ తగ్గించుకోవడానికి ఆ దేశాలు రిజర్వ్ బ్యాంక్స్ బంగారు నిల్వలను పెంచుకుంటున్నాయి. తన మద్దతు దేశాలకు బంగారం ఎక్కువగా కొనమని చెప్తుంది. దీనివల్ల డిమాండ్ పెరిగి ధర పై పైకి వెళ్తుంది. బంగారం ధర సడన్ గా ఎక్కువగా తగ్గాలంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోయి భారత్ చైనాలతో ట్రేడ్ డీల్ కంప్లీట్ అయితే బంగారం ధర తగ్గే అవకాశం ఉంది. అంతర్జాతీయంగా టెన్షన్స్ పెరిగితే బంగారం ధర ఇంకా పెరిగే అవకాశం ఉంది. దీర్ఘకాలంలో బంగారం ధర ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది. జై హింద్.